మొత్తానికి లిక్కర్ స్కామ్లో ఇంకా వరుసగా అరెస్టుల పర్వం అయితే కొనసాగబోతోంది. ఇప్పుడు ఏకంగా వైఎస్ ఫ్యామిలీకి సంబంధించిన అంటే వైఎస్ ఫ్యామిలీ అని అనడానికి లేదు ఇక్కడ, వైఎస్ అనిల్ రెడ్డి పిఏని ఇప్పుడు లిక్కర్ స్కామ్లో ఒక నిందితుడిగా గుర్తిస్తున్నారు. మాజీ సీఎం Jagan కుటుంబ వ్యాపారాలు చూసుకునే ఆయన సోదరుడు వైఎస్ అనిల్ రెడ్డికి వ్యక్తిగత సహాయకుడు దేవరాజన్ని లిక్కర్ స్కామ్లో సిట్టు విచారిస్తున్నట్లు తెలుస్తోంది. వైసీపీ హయాం నాటి ఈ కుంభకోణానికి సంబంధించి కీలక సమాచారాన్ని ఇప్పటికే రాబట్టారట. కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలానికి చెందిన దేవరాజన్ అనిల్ రెడ్డి వద్ద నమ్మకస్తుడిగా కొన్నేళ్ల నుంచి పనిచేస్తున్నాడు. అదే మండలానికి చెందిన బాలాజీ గోవిందప్ప అంటే భారతీ సిమెంట్ శాశ్వత డైరెక్టర్, ఇప్పటికే ఈ కేసులో ఆయన సిట్ అధికారులు 3 నెలల క్రితం అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. గోవిందప్పతో పాటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బూనేటి చాణక్య, రాజకేశ్ రెడ్డితో దేవరాజన్ నిరంతర సంబంధాలు ఉన్నాయట. క్రమం తప్పకుండా ఫోన్లు చేస్తూ ఎప్పటికప్పుడు ఓకే గాట్ it received అంటూ ఎస్ఎంఎస్లు పంపినట్లు టెక్నాలజీ సాయంతో సిట్టు తేల్చిందట. ఈ వ్యవహారాలన్నీ నిగ్గు తేల్చేందుకు దేవరాజాన్ని విజయవాడకు పిలిపించి 2 రోజులుగా ప్రశ్నిస్తోంది. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, గోవిందప్పతో ఏంటి మీకున్న సంబంధం అనే ప్రశ్నలు చేస్తున్నారట. వ్యాపారుల నుంచి మద్యం ముడుపులు వసూలు చేసి రాజకేశ్ రెడ్డి ఆదేశాల మేరకు ఎవరి వాటా వారికి బూనేటి చాణక్య అనే వ్యక్తి చేర్చాడు. విచారణ సందర్భంగా చాణక్యతో ప్రతిరోజు ఫోన్ ఎందుకు మాట్లాడావు అని ప్రశ్నించగా అత్యంత కీలకమైన సమాచారాన్ని దేవరాజ్ చెప్పినట్లు తెలుస్తోంది. ఆ సమాచారానికి తగిన ఆధారాలు సేకరించి వైఎస్ అనిల్ రెడ్డిని సిట్ విచారణకు పిలిపించే అవకాశం కూడా ఉందట. తండ్రి అధికారాన్ని అడ్డుపెట్టుకుని వేల కోట్లు అక్రమంగా ఆర్జించిన Jagan ఆ డబ్బును వైట్ మనీగా చూపించుకునే క్రమంలో Sandur power plant, Saraswati power, Bharathi cements, Carmel Asia వంటి పరిశ్రమలతో పాటు రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో పెట్టినట్టు సిబిఐ తేల్చిందట. చెన్నైలో సొంత వ్యాపారాలు చేసుకుంటూ Jagan ఆర్థిక వ్యవహారాలను కూడా అనిల్ రెడ్డి చక్కబెట్టేవారు. మొత్తానికి ఇప్పుడు వైఎస్ అనిల్ రెడ్డిని కూడా త్వరలో ఈ కేసులో విచారణకు పిలిచి అరెస్ట్ చేసే అవకాశం ఉంది. అంటే వైఎస్ కుటుంబ సభ్యుల్ని ఇక వరుసగా లాగే పని అయితే ఇంకా మొదలు కాబోతోంది. అయితే ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారం ఇంకా ఎంత దూరం తీసుకెళ్తారు, ఇంకా ఎంతమందిని అరెస్ట్ చేస్తారనే చూడాలి.